బంగారం ధరలు పై పైకి దూసుకెళ్తున్నాయి. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధర పెరిగింది. 10 గ్రాముల పసిడి తొలిసారి 1,00,000 మార్కును దాటింది. సో బంగారం ధరలు పై పైకి దూసుకెళ్తున్నాయి. రోజు రోజుకు బంగారం ధర పెరుగుతుంది. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు భారీగా పెరిగాయి. 10 గ్రాముల పసిడి తొలిసారి అక్షరాల 1,00,000 రూపాయల మార్కును దాటింది. సామాన్యులు బంగారం కొనే పరిస్థితి అయితే కనిపించట్లేదు. బంగారం ధరలకు రెక్కలొచ్చాయనే చెప్పాలి. బంగారం ధరలు పై పైకి దూసుకెళ్తున్నాయి. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు చూసినట్లయితే సామాన్యుడు బంగారం కొనే సిచ్యువేషన్ కనిపించట్లేదు. అక్షరాల 1,00,000 రూపాయలను 10 గ్రాముల బంగారం దాటేసింది. బంగారం ధరలు పై పైకి దూసుకెళ్తున్నాయి. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. 10 గ్రాముల పసిడి తొలిసారి అక్షరాల 1,00,000 రూపాయల మార్కును దాటింది. అంటే ఇది ఆల్ టైమ్ రికార్డ్గానే చెప్పాలి. బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈరోజు 1,00,000 రూపాయలను బంగారం తాకింది. 1,00,000 రూపాయలకు బంగారం చేరింది. 10 గ్రాముల బంగారం అక్షరాల 1,00,000 రూపాయలు పలుకుతోంది. సామాన్యులు బంగారం కొనాలంటేనే భయపడే పరిస్థితి కనబడుతోంది. 10 గ్రాముల బంగారం కొనాలంటే చేతిలో 1,00,000 రూపాయలు పట్టుకోవాల్సిందే. బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు మనం తాజాగా చూస్తున్న Breaking News లో ఆల్ టైమ్ రికార్డ్ అది క్రాస్ చేసిందని చెప్పాలి. అక్షరాల 1,00,000 రూపాయలు 10 గ్రాముల బంగారం పలుకుతోంది. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. మనం చూస్తున్నాం 10 గ్రాముల పసిడి తొలిసారి అక్షరాల 1,00,000 రూపాయల మార్కును దాటింది. అంటే ఆల్ టైమ్ హైకి బంగారం ధర చేరినట్లే చెప్పాలి. మనం చూస్తూనే ఉన్నాం, గత కొద్ది కాలంగా బంగారం ధరలు అడ్డు అదుపు లేకుండా పెరుగుతూనే ఉన్నాయి. బంగారం ఉన్న ఇప్పటిన్న రేట్లకి కొనాలంటే సామాన్యుడు భయపడుతున్న పరిస్థితి ఉన్న ప్రెసెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు మనం ఈ యొక్క Breaking News అయితే వాళ్ళకి ఒక బిగ్ న్యూస్ గానే చెప్పొచ్చు. సామాన్యులు బంగారం కొనలేని సిచ్యువేషన్ కి బంగారం ధరలు రోజు రోజుకి పైకి పైకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అక్షరాల 1,00,000 రూపాయలకు 10 గ్రాముల బంగారం చేరింది.
సో ఇక నుంచి సామాన్యులకు బంగారం నిజంగానే బంగారం అయిందని చెప్పాలి. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఆల్ టైమ్ హైకి బంగారం ధర చేరింది. అంటే ఇప్పటి వరకు ₹1,00,000 బంగారం రావడం అనేది చూడలేదు. ₹1,00,000 అనేది చిన్న విషయం కాదు. సామాన్యులకి ఇంకా బంగారం కొనడం అనేది ఒక కలగానే చెప్పుకోవాలి. అడ్డు అదుపు లేకుండా బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మనం తాజాగా చూస్తున్న Breaking News లో అక్షరాల ₹1,00,000కు 10 గ్రాముల బంగారం చేరింది. 2 రోజుల విరామం తర్వాత ఈ రోజు బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఆల్ టైమ్ హైకి బంగారం ధర చేరింది. తులం బంగారం కొనాలి అంటే ₹1,00,000 చేతిలో పెట్టుకోవాల్సిందే. గత కొద్ది రోజుల నుండి బంగారం పెరుగుతూనే వస్తుంది, కానీ తగ్గట్లేదు. రోజు రోజుకు బంగారం ధర పెరుగుతూ వచ్చి ఫైనల్లీ ఒక ఆల్ టైమ్ రికార్డ్ని బంగారం బ్రేక్ చేసిందని చెప్పాలి. ఒక తులం బంగారం కొనాలి అంటే అక్షరాల ₹1,00,000 చేతిలో పట్టుకోవాల్సిందే. బంగారం మరింత ప్రియమైంది. సామాన్యులు బంగారం కొనాలంటేనే బెంబేలెత్తిపోతున్న ఈ టైంలో ఇది వాళ్ళందరికీ కూడా ఒక బిగ్ న్యూస్ గానే చెప్పాలి. బంగారం ధరలు రోజు రోజుకి పై పైకి దూసుకెళ్తున్నాయి. తులం బంగారం కొనాలి అంటే ₹1,00,000 వారి చేతిలో పట్టుకోవాల్సిన పరిస్థితి ప్రస్తుతం కనబడుతుంది. 2 రోజుల విరామం తర్వాత ఈరోజు బంగారం ధరలు భారీగా పెరిగాయి. 10 గ్రాముల పసిడి తొలిసారి 1,00,000 మార్కును దాటింది. ఆల్ టైమ్ హైకి బంగారం ధర చేరింది. సో మనతో పాటు జాయిన్ అవుతున్నారు అనలిస్ట్ క్రాంతి గారు. క్రాంతి గారు నమస్తే అండి. క్రాంతి గారు,
చెప్పండి మేడం.
బంగారం ₹1,00,000 వచ్చిందండి. 10 గ్రాములు కొనాలంటే ₹1,00,000 పట్టుకోవాల్సిందే. ఏంటి ఇంకా బంగారం ధరలు పై పైకి వెళ్ళే అవకాశం ఉందా? ఏం చెప్తారు?
ఇప్పుడు మనం మార్కెట్ లో చూసినట్లయితే చాలా అన్సర్టనిటీ అనే ఉంది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి టారిఫ్ వార్ ప్రతిరోజు పెరిగిపోతుంది. ఏదైతే చైనా అండ్ అమెరికా నుంచి వస్తున్నటువంటి స్టేట్మెంట్స్ తో ఈ జియో పొలిటికల్ వార్ అనేది బాగా పెరుగుతుంది. అందువల్ల ప్రతి ఇన్వెస్టర్ త్రూ అవుట్ the world ఒక సేఫ్ హెవెన్ అయినటువంటి బంగారం మీద మక్కువ చూపించడంతో, అంతేకాకుండా ఫారెన్ వీకెండ్ లో ఈ ఫారెన్ బ్రోకరేజ్ కంపెనీస్ నుంచి వచ్చిన రిపోర్ట్స్ ఏదైతే ఇంటర్నేషనల్ మార్కెట్ లో గోల్డ్ యొక్క ధర $3,500 పర్ అవున్స్ కి చేరుతుంది అన్నటంతో ప్రతి ఒక్క ఇన్వెస్టర్ బంగారపు దుకాణాల ముందు క్యూలో ఉండటం చూస్తున్నాం. అందువల్లే అనూహ్యంగా మార్కెట్ లో బంగారం ధర అనేది బాగా పెరిగింది.
అంటే ఇప్పుడు ఒక 10 గ్రాములు కొనాలంటే సామాన్యులు ₹1,00,000 చేతిలో పట్టుకోవాల్సిందే. అంటే ఈ ట్రెండ్ ఇట్లానే కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందా? ఏమైనా తగ్గొచ్చా? ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరేం చెప్తారు? గోల్డ్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు?
ప్రస్తుతం గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేది గోల్డ్ లో మనం గత కొంతకాలంగా మన ఛానల్లోనే చెప్తూ వస్తూ ఉన్నాం, బంగారానికి ఈ రెక్కలు వచ్చినాయి అని. సో ఆ రకంగా బంగారం రేటు పెరుగుతూ వస్తున్నాం మనం చూస్తున్నాం.
ఇది పెద్ద అంటే ఒకసారి 1 lakh rupees touch అవ్వడంతో బాగా న్యూస్ లాగా కనపడుతుంది. కానీ బంగారం ధర ట్రెండ్ కనుక చూస్తే కనుక సహజంగానే పెరుగుతూ వస్తుంది మేడం. సో అందువలన ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ఇన్వెస్టర్స్ చేయాల్సింది ఏంటంటే హోల్డ్ చేయమని చెప్తాను.
ఓకే,
ఇప్పుడు కొంచెం ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇప్పుడు అంతా డిజిటలైజేషన్ అవుతుంది కాబట్టి కొంచెం ధరలలో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి కూడా అవకాశం ఉంది. కానీ అది కొంచెం నామమాత్రంగానే ఉంటుంది. బట్ ఓవరాల్ ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ లోనే ఉంది.
అంటే ఇంత భారీగా పెరగడానికి రీజన్ ఏంటి? అంటే లక్షని క్రాస్ చేస్తుంది కదా, లక్షని టచ్ చేసింది బంగారం.
ప్రస్తుతం కనుక చూసినట్లయితే మనం మార్కెట్ లో లాస్ట్ 1 వీక్ ఈ చైనా మరియు యుఎస్ ఈ యొక్క టారిఫ్ వార్ అనేది ప్రతిరోజు బాగా రెసిప్రోకల్ స్టేట్మెంట్స్ అనేవి బాగా పెరిగిపోతున్నాయి. అందువల్లనే త్రూఅవుట్ the investors next మళ్ళీ సెంట్రల్ బ్యాంక్స్ అంటే రిజర్వ్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ మనం చూసినట్లయితే పెరుగుతుంది. డాలర్ ఇండెక్స్ కనుక మనం చూసినట్లయితే 3 months లోకి వచ్చింది ప్రస్తుతం. సో అందువలన డాలర్ వీకెన్ అవుతుంది. When ever dollar weaken అయితే గ్లోబల్ మార్కెట్ లో గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్స్ రావడం మనం చూస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు సామాన్యులకు 1 lakh అంటే ₹1,00,000 అనగానే ఇక బంగారం కొనగలుగుతామా అనే రకరకాల డౌట్స్. అంటే మొన్నటి వరకు చూస్తే పై పైకి వెళ్తున్నాయి, బంగారానికి రెక్కలు వచ్చాయని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు 1,00,000 మార్కుకు వెళ్ళడం ఎలా చూడాలంటే సామాన్యులు కొనొచ్చా ఈ టైంలో, లేదంటే కొన్ని రోజులు ఆగొచ్చా, ఏం చెప్తారు?
ఎవరన్నా బంగారం కొనాలనుకుంటే కొంచెం డిప్స్ వస్తాయి మేడం. కొంచెం ఇంటర్నేషనల్ మార్కెట్ లో కొంచెం ఈ యుఎస్ మరియు చైనా మధ్య ఒక మంచి కార్డియల్ రిలేషన్ ఏదైనా డెవలప్ అయినట్లయితే కొంచెం ప్రాఫిట్ బుకింగ్ రావడానికి కూడా అవకాశం ఉంది. బట్ ఈ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్స్ ని ఇన్వెస్టర్స్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనుక కొంచెం అంటే ఇక్కడి నుంచి ఏదో బంగారం మనం కూడా చెప్పడం జరిగింది. లాస్ట్ ఒక 10-15 డేస్ బ్యాక్ ఒక రూమర్ అనేది మార్కెట్ లో నడిచింది, బంగారం రేట్లు 50,000కు పడిపోతున్నాయని. వేరే ప్రతి ఒక్కళ్ళు 50,000 వస్తుంది అని ఆనందించే సమయంలో బంగారం రేటు 1 lakh రావటం చూస్తున్నాం. సో అటువంటి కాకుండా ఎటువంటి స్మాల్ డిప్ వచ్చినా బంగారాన్ని యాడ్ చేసుకోవడం మంచిది, గోల్డ్ యాడ్ చేసుకోవడం మంచిది.
అంటే మీరు చెప్పినట్లు ఆ మధ్యకాలంలో బంగారం రేట్లు తగ్గుతున్నాయన్నారు, బట్ తగ్గడం కాదు కదా, ఇంకా ₹1,00,000 అది టచ్ చేయడం ఎలా చూడాలి?
హలో
క్రాంతి గారు,
చెప్పండి మేడం.
అంటే బంగారం రేట్లలో తగ్గుదల ఉంది అని చెప్పి సామాన్యులు కొంత ఆనందించే లోపే అది 1 lakh మార్క్ని క్రాస్ చేయడం ఎలా చూడాలి అంటున్నా.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇది సేఫ్ హెవెన్ అవటంతో ప్రతి ఒక్కళ్ళు బంగారం వైపు ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తూ ఉన్నారన్నమాట. అందువల్లనే గోల్డ్ ప్రైస్ విపరీతంగా పెరగడం మనం చూస్తున్నాం.
ఓకే, thank you అండి.
Thank you.
బంగారం ధరలు పై పైకి దూసుకెళ్తున్నాయి. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. 10 గ్రాముల పసిడి కొనాలంటే ₹1,00,000 చేతిలో పెట్టుకోవాల్సిందే. ₹1,00,000 మార్క్ని టచ్ చేసింది. ఆల్ టైమ్ హైకి బంగారం ధర చేరింది. సామాన్యులు బంగారం ధర తగ్గుతుంది కొద్ది రోజుల్లో అనుకునే లోపే బంగారం ధర 1,00,000 మార్కుని క్రాస్ చేయబోతుంది. అక్షరాల ₹1,00,000 చేతిలో పట్టుకోవాల్సిందే 10 గ్రాముల బంగారాన్ని కొనాలంటే. బంగారం ధరలకు రెక్కలొచ్చాయని మనం చెప్పుకుంటూనే ఉన్నాం. కొంత దాంట్లో తగ్గుదల ఉంటుంది, రేట్లు తగ్గుతాయి అనుకునే లోపే బంగారం ధర భారీగా పెరిగింది. 2 రోజుల విరామం తర్వాత ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. 10 గ్రాముల ప్యూర్ గోల్డ్ తొలిసారి అక్షరాల ₹1,00,000 మార్కును దాటింది. ఆల్ టైమ్ హైకి గోల్డ్ రేట్ చేరింది.